మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తిలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలకు సంబంధించిన వంటశాలలో ఉన్న సరుకులు, కూరగాయలను పరిశీలించారు. అలాగే తరగతి గదులను సందర్శించారు. వసతి అందిస్తున్న ఆహార నాణ్యత, అందుతున్న విద్యాబోధన వంటి విషయాలను నేరుగా విద్యార్థినులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యార్థినులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. అలానే పాఠశాలలో చేయవలసిన కొన్ని మార్పులను గుర్తించి మళ్లీ వచ్చేసరికి చెప్పిన మార్పులు సరిచేయాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంగా భవానీబాయికు ఎమ్మెల్యే సూచించారు. పాఠశాలలో ఇంకా ఏమైనా మౌలిక వసతులు, సౌకర్యాలు వంటివి ఏ అవసరం ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా పాఠశాలలో అదనపు తరగతి గదులు అవసరమని గంగా భవానీబాయి ఎమ్మెల్యే జూలకంటికి వినతి పత్రం అందించారు. సాధ్యమైనంత త్వరగా నిధులు కేటాయించి నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు?
ట్వంటీ ఫైవ్ ఉన్నారు సార్, టీం మెంబర్స్.
వర్కర్స్ ఎంతమంది ఉంటారు? క్లీనింగ్ కానీ
ట్వెల్వ్ ఉన్నారు ట్వెల్వ్ ట్వెల్వ్ ఉన్నారు సార్. వంట వాళ్ళు, రూమ్ బాయ్స్ నుంచి క్లీనింగ్ ఆరు ఉన్నారు.
వాళ్ళు ఉంటారు.
ఏఎన్ఎం, కంప్యూటర్ ఆపరేటర్ రెండు పోస్టులు వేకెంట్ సార్. కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది సార్. ఏఎన్ఎం వేయమని అడిగాము, కొన్ని బడ్జెట్ ఉండట్లేదు, సచివాలయం వాళ్ళని వేయలేదు అంటున్నారు.
ఇదంతా పెట్టుబడి ఆగింది.
ఉమ్.
మళ్ళీ ఒక ముప్పై లక్షలు వస్తుంది.
ఉమ్.
ఆ బిల్డింగ్ ఇంకో బిల్డింగ్
దీంట్లోనా?
కాలేజీ బిల్డింగ్ సార్ ఇది, ఇంతవరకు ఆగిపోయింది ఇది.
దీని ఫండ్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్. త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు ఉంటే నిన్న శివారెడ్డి గారు వచ్చారు.
మరి ఎందుకు?
ప్లాస్టింగ్ అదన్నా చేపించి కనీసం పిల్లలు కూర్చోడానికన్నా వినియోగించుకోవచ్చు అని.
ఉమ్.
తర్వాత మళ్ళీ శాంక్షన్ చేస్తామన్నారు సార్. దీనిపైన ఇంకా నాలుగు రూములు రావాలి.
ఉమ్.
ఇంతకుముందు
అది కాదు, టాయిలెట్
వాళ్ళమ్మా ఈ బాత్రూమ్స్.
ఇంతకుముందు మోటార్ మొత్తము పాడైపోయి త్రీ డేస్ వరకు పేలిపోయింది సార్. అదంతా త్రీ డేస్ పట్టింది చేపించడానికి. ఇంకా ఆ టైంలో తెచ్చారు గారు. మోటార్
ఏం చేస్తారు?
దానిపైన కట్టించారు స్లాబ్.
మీరు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు ఫుడ్?
Weekly once sir.
మరి వీక్లీ వన్స్ ఇస్తే ఎట్లా నిల్వ ఉంటాయి?
ఫోర్ డేస్లోపు వచ్చేస్తాయి సార్.
ఉం?
ఫోర్ డేస్ సార్.
ఫోర్ డేస్లో వచ్చేస్తాయి సార్. ఫిఫ్త్ డే రోజు వస్తాయి.
నిల్వ ఉండాలి కదా.
ఫ్రిడ్జ్ ఇచ్చారు సార్ ఇప్పుడు. మామూలుగా మనకు ఓపెన్గానే పెడతాం ఇంకా. ఈ ఆకుకూరలు వచ్చేసి తడిగుడ్లో పెట్టేస్తాం సార్. గోను పక్కలు వేసేస్తారు, దాని మీద పెట్టేస్తారు.
మనం ఏంటంటే ఈ ఓపెన్ చేసి పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
తూకం
దాన్ని తూకం వేసేసరికి దానికి ఎక్స్ట్రా దాని వారం వేస్తే ఎంత ఫుడ్ రెండు కేజీలు, మూడు కేజీలు వేసుకోవాలి. దాంట్లో రెండు మూడు కేజీలు రెండు మూడు కేజీలు పోతే
మరి వేస్ట్ అంతా తూకం వేసి ఇస్తున్నారు.
ఆ ఐటమ్సే తీసుకోము సార్, మనకు కొంచెం నచ్చిన ఐటమ్స్ తీసుకుంటాము.
దాని ద్వారా ఇప్పుడు ఇది ఇందులో మాకు ఏది నచ్చితే ఏది బాగుంది అనుకుంటే అది తీసేసుకుంటాం. ఇప్పుడు ఇది వేస్ట్ ఉంది కాబట్టి దీనిలో రెండు మూడు కేజీలు ఎక్స్ట్రా ఎంత వేస్ట్ పెట్టాం ఫైవ్ డేస్ దాన్ని
వాటి బదులు మనకి బంగాళాదుంపలు, సొరకాయ కొంచెం ఉంటాయి కదా సార్, అందుకని అట్లా తీసుకుంటాము.
ఏమేమి ఉన్నాయి ఇందులో? దోసకాయలు, క్యాబేజీ, వంకాయ.
దోసకాయ, క్యాబేజీ, వంకాయ, కొంచెం సొరకాయ, టమాటా, బెండకాయ, దొండకాయ.
ఉం.
ఫోర్.
ఏ క్లాస్ మీరందరూ? అందరు నైన్తేనా? ఏంటి
Scout and guide sir.
ఎందుకు వేసుకున్నారు డ్రెస్? నేను వస్తున్నాను మీ స్కూల్ దగ్గరికి.
Offer sir sir.
నేను.
వచ్చిన తర్వాత.
Sir మేము తీయం కదా సార్.